హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ ఆల్. నేను శైలజ సురేష్. మీరు చూస్తున్నారు కదా, ఇదైతే సీతారామాంజనేయ స్వామి వారి దేవస్థానంలో రాముల వారు ప్రతి పౌర్ణమి రోజు ఇలా ఊరేగింపు చేస్తారంట ఇక్కడ. ఇది మన ఇంటికి ఒక 3 హౌసెస్ పక్కనే ఉంది దేవాలయము. చాలా బాగుంది దేవాలయం అయితే, నాకు చాలా నచ్చింది. ప్రతిరోజు నేను బాబుని తీసుకొని అక్కడ ఆంజనేయ స్వామి ఉంటాడనమాట, స్వామి చుట్టూరు తిప్పుతాను. ప్రతిరోజు సాయంత్రం వెళ్తాము. ఈరోజు నేను అనుకోకుండా వచ్చాను. ప్రతిరోజు వస్తాను కదా, ఇలా ఊరేగింపు చేస్తారు ఏంటబ్బా అని అడిగితే ఇట్లా పౌర్ణమి రోజు ప్రతిసారి ఇట్లా చేస్తారంట. కొంచెం స్టార్ట్ అవ్వక ముందే వచ్చాను కాబట్టి వీడియో తీయగలిగాను అనమాట. స్వామిని ఊరేగింపు మొత్తం చేసి మళ్ళీ రిటర్న్ గుళ్ళో ప్రతిష్ఠించిన తర్వాత అప్పుడు ఇంటికి వచ్చేసామండి. నేను ప్రణవ్. ప్రణవ్ చూడండి అక్కడ ప్రాంగణంలో ఆడుతూ ఉన్నాడు అనమాట. దేవుడితో జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ అందరం చాలా బాగా చెప్పాము.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
హరే రామ హరే కృష్ణ కృష్ణ చేస్తూ వాయిస్తూ నచ్చినట్లయితే.